హాయ్ అండి. నేను మీ వెంకటలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. అందరూ కూడా వరలక్ష్మి వ్రతం అనేది బాగా చేసుకోవాలి. అలాగే నేను కూడా చేసుకున్నాను అనమాట అండి. దేవుడికి కొంచెం నైవేద్యాలు, అలాగే అమ్మవారికి పూలు పళ్ళు అన్నీ తెచ్చుకుని నేను పూజ అయితే చేసుకున్నానండి. మీరు కూడా చూడండి. నేను వీడియో అయితే మొత్తం తీయలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. ఆ వీడియో మీరు కూడా చూసేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే ముందుగా నేను అమ్మవారికి ప్రసాదాలు అన్నీ చేసుకుని తాంబూలాలు అవి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట అండి. ఈలోపు మా పాపలు అయితే దేవుడి కాడ అంతా డెకరేషన్ ఇవన్నీ కూడా చేశారండి. అంటే అమ్మవారికి అలంకరించి పూలు అవి పెట్టి అన్నీ చేశారు మా పాపలు. అలాగే గడపకి పసుపు రాసి బొట్లు అవి కూడా పెట్టేశారనమాట అండి. గుమ్మాలకు తోరాలు అవన్నీ కూడా కట్టేశారు. ఈలోపు నాకు ప్రసాదాలు చేయడం అయిపోయింది. దేవుడికి కలశం అవన్నీ పెట్టేసుకుని అలాగే అమ్మవారికి దండేయడానికి విడిపూలు తెచ్చుకున్నాను అనమాట. కనకాంబరాలు మాల అయితే చాలా రేటు చెప్పారనమాట అండి. ఒక యాభై రూపాయలు ఇడిపూలు అయితే తెచ్చుకుని నేను దండ కట్టుకున్నాను. సగం పూలు దండ కట్టి అమ్మవారికి అయితే వేసాను అనమాట అండి. మిగిలిన సగం ఇడిపూలతో మనం పూజ చేసుకోవచ్చు అనమాట అండి. ఇడిపూలు తెచ్చుకున్నామంటే మనకి ఇలా ఉపయోగపడతాయండి. మాలొచ్చు కాబట్టి ఇంక నేను గబగబా స్పీడ్గా అయితే కట్టేసుకున్నాను అనమాట. అలాగే మనకి దేవుడి కాడికి కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాము. అమ్మవారిని కూడా కలశంలోకి ఆవాహించేసుకుని కలశ ప్రతిష్ఠ కూడా మనం చేసేసుకున్నాం అనమాట అండి. ఇప్పుడు మనం పసుపు వినాయకుడిని అలాగే దీపారాధన కూడా చేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మనం పువ్వులన్నీ కూడా కలపూలు తామర పూలు కూడా తెచ్చుకున్నాము. అవన్నీ కూడా అమ్మవారికి అలంకరించుకుందాం. అమ్మవారికి తామర పూలు అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఈ తామర పూలు పెట్టుకున్నామంటే ఇంకా మంచిది కూడా. మాకైతే దొరుకుతాయండి. ఇప్పుడు ప్రతి చోట కూడా తామర పూలు అనేవి బాగానే దొరుకుతున్నాయి కదండి. ఉన్నంతట్లో మనం కొనుక్కోవచ్చు అనమాట అండి. నేనైతే పళ్ళు కూడా ఏదో కొంచెం తెచ్చుకున్నాను అనమాట సరిపాటుగా. అలాగే ముందుగా మనం పెట్టేసుకుని దీపం దీపారాధన చేసేసుకునండి. పసుపు వినాయకుడికి కొంచెం పూజ అయితే చేసేసుకుని అమ్మవారికి కూడా మనం పూజ అనేది చేసేసుకుంటూ మొదలుపెట్టాను అనమాట. మా పాప అయితే కథ చదువుతుందండి పక్కన, నేను పూజ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఎండుపూలు కూడా ఉంటే ఎండుపూలతో కూడా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అనేది చేసుకున్నాం అనమాట అండి. అమ్మవారికి అయితే ఇవిగోండి నేను ఇవన్నీ కూడా తాంబూలాలు ఇచ్చుకోవడానికి తెచ్చుకున్నాను అనమాట అండి. గాజులు అలాగే కోన్లు కూడా ఇచ్చుకున్నానండి. పూజ కూడా ఇలా చేసుకున్నాను. చూసారు కదా, ఇడిపూలతో కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తాయి మన కనకాంబరాలు అనేవి విడిగా తెచ్చుకోవడం వల్ల. అలాగే తోరాలు కూడా ముగ్గురికి కూడా కట్టేసుకున్నామండి. మా పాపకి నాకు కట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకుని ఒక తోరం అయితే అమ్మవారికి కలశం దగ్గర వేసుకుని రెండు తోరాలు కింద పెట్టుకున్నామండి. తాంబూలం ఒక తోరం ఇచ్చాను అమ్మవారి పేరు చెప్పి. అలాగే మా పాపలిద్దరికి కూడా రెండు తోరాలు అయితే కట్టానండి. నేను కూడా తోరం అయితే కట్టేసుకుని పూజ అయితే అయి అయిపోయిందండి. చేసేసుకున్నాక మరి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కాబట్టి అన్నీ కూడా ఆకులకు సర్దేసుకుని పరవన్నం, అలాగే గారెలు, కుడుములు ఐదు రకాలు చేశాను అనమాట అండి. బూరెలు, పులిహార, అమ్మవారికి ఐదు రకాలు వండిన నైవేద్యాలు అయితే పెట్టానండి. అలాగే కసిన శనగలు, చలిమిడి, వడపప్పు కూడా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అమ్మవారికి ప్రసాదాలన్నీ కూడా ఆకులో పెట్టుకుని పెట్టేసుకుందాము. ఇలా అమ్మవారికి ఆకులో పెట్టి పెడితే చాలా మంచిది అనమాట అండి. నేను ఎప్పుడు కూడా నైవేద్యం అనేది ఆకులో పెట్టే పెడతాను అనమాట అండి. అంటే ఇలా పూజ చేసుకున్నప్పుడు, ఉత్తప్పుడు అంటే కప్పులతో గిన్నెలతో పెడతాను, కానీ ఇలా పూజ చేసుకున్నప్పుడు మాత్రం నేను ఆకులో పెట్టే పెడతానండి. వండిన ఐటమ్స్ కూడా తొమ్మిదేసి తొమ్మిదేసి పెట్టుకుంటాను అనమాట అండి. పెట్టుకుని ఇలా మనం అమ్మవారి దగ్గర పెట్టేసుకునండి అన్నీ కూడా. అలాగే బట్టలు కూడా పెట్టేసుకుని తాంబూలాలు అన్నీ కూడా అమ్మవారి దగ్గరికి పెట్టేసి అమ్మవారికి నైవేద్యం అయితే చూపించేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను అనమాట. అలాగే ఈ ఈ సంవత్సరం అమ్మవారికి ఒక చిన్న ఎండి వస్తువు కొనుక్కున్నానండి. అంటే నేను రూపు అయితే తీసుకోలేదనమాట. సర్లే రూపు కాకపోయినా ఏదో ఒక వస్తువు ఇంట్లోకైనా కావాలి కదా అని చెప్పేసి పంచిపాత్ర అయితే తీసుకున్నాను అనమాట అండి. మనకి ఎలా అయినా దేవుడి కాడ వాడుకుంటాం కాబట్టి ఇంక పంచిపాత్ర ఉత్తరాన్ని అయితే తీసుకున్నానండి. ఈ రెండు కూడా ఇంక నేను ముందు వాడలేదు, దేవుడి కాడ పెట్టుకుని మధ్యలో కొబ్బరి నీళ్ళు కొడతాక వాడుకున్నాను అనమాట అండి. సీల్ తీసేసి కొబ్బరి నీళ్ళు కొట్టాను అనమాట అండి, ఒకసారి కడిగేసుకుని. అలాగే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఒక ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం కూడా ఇచ్చుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా పూజ. ఆ లక్ష్మీదేవి అమ్మవారి కరుణా కటాక్షాలు మీ మీద, మా మీద, మనందరి మీద కలగాలి అని కోరుకుంటూ, అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.